ఒకప్పుడు మాచర్ల అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అడ్డా. అక్కడ విపక్షాల నేతలకు, పోలీసులకు కూడా ఎంట్రీ లేదు. జగన్ హయాంలో 5 ఏళ్లు పిన్నెల్లి ఆడింది ఆట, పాడింది పాటగా సాగింది. పల్నాడు జిల్లాలోని మాచర్లకు వెళ్లాలంటే అందరికీ వణకే. అక్కడ ఆస్తులున్నవారు తమ ఆస్తి ఎన్నాళ్లుంటుందో తెలియని పరిస్థితి, స్వేచ్ఛగా ఇల్లు కట్టుకోలేని దుస్థితి. పిన్నెల్లి ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం అక్కడ ఆయన అనుచరులదే రాజ్యం. వాళ్లేం చెబితే అదే రాజ్యాంగం. పోలీసులు కూడా అటువైపు కన్నెత్తి చూసే అవకాశం లేకుండా ఒక డాన్గా తన సామ్రాజ్యాన్ని విస్తరించారు పిన్నెల్లి. ఆయనకు తోడు ఆయన తమ్ముడు వెంకట్రామిరెడ్డి అయితే చెప్పాల్సిన పనిలేదు. అన్న చూసిరమ్మంటే కాల్చి వచ్చే రకం వెంకట్రామిరెడ్డి. అన్నిటికంటే ఎక్కువ దారుణాలు చేసిన చరిత్ర వెంకట్రామిరెడ్డిది. ఏపీ ఎన్నికల ముందు వరకు, ఎన్నికల తర్వాత ఫలితాల ముందు వరకు పల్నాడును ఈ అన్నదమ్ములే శాసించారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక అక్కడ సీన్ మారింది. ఏపీ ఎన్నికల టైంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రెచ్చిపోయారు. మే 13న ఎన్నికల పోలింగ్ రోజున పాల్వాయి గేట్ పోలింగ్ బూత్లో ఈవీఎం ధ్వంసం, TDP ఏజెంట్ నంబూరు శేషగిరిరావు ఒక మహిళను దూషించిన కేసు, కారంపూడి సీఐ నారాయణస్వామి జరిగిన హత్యాయత్నం కేసులలో నిందితుడిగా ఉన్నారు. ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన పిన్నెల్లి చాలా కాలం తప్పించుకుని తిరిగారు. చివరకు పిన్నెల్లిని జూన్ 26న పోలీసులు అరెస్ట్ చేశారు. దాదాపు 2 నెలలుగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉంటున్నారు. పిన్నెల్లి సోదరుడు వెంకట్రామిరెడ్డి జాడ మాత్రం పోలీసులు ఇప్పటివరకు కనిపెట్టలేదు. తాజాగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. ఈవీఎం ధ్వంసం, పోలీసులపై దాడి కేసులో పిన్నెల్లి అరెస్టైన సంగతి తెలిసిందే. పాస్పోర్టు కోర్టుకు ఇవ్వాలని ఆదేశించింది ఏపీ హైకోర్టు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ మంజూరైనా ఆయనకు ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. పల్నాడు జిల్లాలోని మాచర్ల మున్సిపాలిటీని TDP కైవసం చేసుకుంది. వైసీపీ నుంచి 16 మంది కౌన్సిలర్లు అధికార TDP లో చేరారు. కొత్త కౌన్సిల్ ఏర్పాటుకు వీలుగా వారం క్రితం చైర్మన్ ఏసోబు రాజీనామా చేశారు. దీంతో వైసీపీ చైర్మన్గా ఉన్న పోలూరు నరసింహారావును నేడు కౌన్సిలర్లు చైర్మన్గా ఎన్నుకున్నారు. అనంతరం చైర్మన్గా నరసింహారావు ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో నరసింహారావు TDP లో చేరారు. ఈ వ్యవహారమంతా చకచక జరిగిపోయింది. మరోవైపు బెయిల్పై బయటికొస్తున్న వేళ మాచర్ల మున్సిపాలిటీలో పరిణామాలు పిన్నెల్లి వైసీపీ నేతలకు షాకిచ్చాయంటున్నారు. మరోవైపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై మరో వివాదం రాజుకుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయనతో పాటు ఇతర వైసీపీ నాయకులు పలువురు అక్రమంగా తన ఆస్తులు కబ్జా చేశారని మాచర్ల మాజీ ఎమ్మెల్యే నిమ్మగడ్డ కృష్ణప్రసాద్కు కుమారుడు దుర్గా శ్రీనివాస్ ముఖ్యమంత్రి chandrababu కు లేఖ రాశారు. గతంలో పిన్నెల్లి అనుచరులు తన వ్యాపారాలను టార్గెట్ చేశారన్నారు. పెట్రోల్ బంకును ధ్వంసం చేసి బంకు మూతపడేటట్టు చేశారని తెలిపారు.
దీంతో తనకు ఆర్థికంగా భారీ నష్టం ఏర్పడిందని ఆ లేఖలో ఆరోపించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తనను భయపెట్టి 50 కోట్ల విలువ చేసే ఆస్తులను 10 కోట్లకు అమ్మేలాగా బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని తెలిపారు. ఖాళీ స్టాంపు పేపర్లపై సంతకం తీసుకుని పెట్రోల్ బంకును ఆక్రమించుకున్నారన్నారు. పిన్నెల్లి ఆక్రమించిన ఆస్తులను తిరిగి తనకిప్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆ లేఖలో కోరారు. లేఖను ముఖ్యమంత్రితో పాటు డీజీపీకి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డికి, పల్నాడు జిల్లా ఎస్పీకి పంపినట్లు శ్రీనివాస్ తెలిపారు. దీనిపై పోలీసులు, ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుంటుందో చూడాలి. మొత్తం మీద బెయిల్ వచ్చినా పిన్నెల్లికి మాత్రం టైం బాగాలేదు.